శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘసింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం అయోధ్యాకాండము. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో తండ్రిని దర్శించుట. బ్రాహ్మణులకు బహుధనము నొసగి రామలక్ష్మణులు ఇరువురును సీతతో దశరథుని చూచుటకు వెళ్ళిరి. జనులు మేడలను ఎక్కి చూచుచుండిరి. వారి ముఖము ముఖములలో దైన్యము సృష్టమగుచున్నది. జనులతో నిండి మార్గములు వెళ్ళుటకు వీలుగా లేవు. పాదసారి అయి తమ్మునితో సీతతో కూడిన రామును చూసి జనులు పలు తెరగుల మాటలాడిరి. ధర్మమందలి గౌరవంతో రాముడు తండ్రి మాటను అసత్యము చేయదలుచుటలేదు. ఆకాశ సంచారులైన ప్రాణులకు కూడా కనపడని సీతను రాజమార్గమందలి జనులు చూచుచున్నారు. గుణహీనుడైన కుమారుని కూడా తండ్రి విడువడు. తన నడువడిచే లోకమునంతనూ జయించిన వాని విషయము చెప్పనేలా? పురుషోత్తముడగు రాముని క్రూరత్వము లేకుండుట, దయ, శాస్త్రజ్ఞానము, శీలము, దమము, శమము అను ఆరు గుణములు శోభింపచేయుచున్నవి.
కనుకనే ప్రజలు వాని వనవాసమునకు బాధపడుచున్నారు. నీటిలోని ప్రాణులు గ్రీష్మకాలమున నీరెండిపోగా బాధపడినట్లు ప్రజలందరూ రాముని వనవాసముచే బాధపడుచున్నారు. లక్ష్మణుని వలె మనము కూడా రాముని అనుసరించి వెళ్ళుదము. మనమందరము రామునితో వెళ్ళిన వనము నగరమగును. ప్రజలెవ్వరూ లేక అయోధ్యానగరము వనమగును. ఇట్లు జనులు మాట్లాడు మాటలను వినుచున్న రాముని మనస్సు మార్పు చెందలేదు. మదపటేనుగు వంటి పరాక్రమము గల రాముడు కైలాస శిఖరము వంటి రాజభవనమును చూసెను. అచట వీరులైన పురుషులు వినయముతో ఉండిరి. సుమంత్రుడు సమీపమున దీనుడుగా కనిపించెను. దుఃఖపడుచున్న జనముగల ఆ భవనమును నవ్వుచూ ప్రవేశించి తండ్రి ఆజ్ఞను యథావిధిగా నెరవేర్చగోరిన వాడై తండ్రిని చూచుటకు ఉద్యుక్తుడాయెను. ఆర్తితో ఉన్న మహారాజును చూడబోవుచు సుమంత్రుని చూసి నిలిసెను. తండ్రి ఆజ్ఞసే వనవాసమునకు నిశ్చయించు శ్రీరాముడు సుమంత్రునితో రాజునకు నా రాక తెలియజేయమనెను. రాముడు వనవాసమునకు అనుజ్ఞ అడుగుట. రామునిచే పంపబడిన సుమంత్రుడు సంతాపముచే పనిచేయని ఇంద్రియములు కలిగినట్టియు నిట్టూర్పులతో కూడిన రాజును చూసెను. రాజు గ్రహణము పట్టిన సూర్యుని వలె బూడిదతో కప్పబడిన అగ్నివలె ఉన్నట్టియు రాముని గూర్చియే విచారించుచున్న రాజునకు చేతులు జోడించి ఆశీస్సులతో భయముసే మెల్లగా, నీ కుమారుడు ద్వారమందున్నాడు. బ్రాహ్మణులకు సేవకులకు ధనమును దానము చేసి స్నేహితులను వీడ్కొని నిన్నిప్పుడు చూడగోరుచున్నాడు. మహారణ్యమునకు వెళ్ళబోవుచున్నాడు. మహారాజా, అతనిని చూడుము అని పలికెను. సత్యము పలుకునట్టియు ధర్మాత్ముడైనట్టియు సముద్రం వలె గంభీరుడైన రాజు, సుమంత్ర, నా భార్యలను అందరినూ తీసుకురమ్ము, వారందరితో కలిసి శ్రీరాముని చూడగోరుచున్నాను అని పలుకగా అతడు రాణులనందరినూ సుమంత్రుడు రాజు వద్దకు తీసుకువచ్చెను. భార్యలందరూ వచ్చిన పిమ్మట చూసి దశరథుడు, సుమంత్ర, నా కుమారుని తీసుకురమ్ము అని పలికాను. సుమంత్రుడు రాముని, లక్ష్మణుని, సీతను తీసుకువచ్చి రాజు వద్దకు వెళ్ళాను. రాజు చేతులు జోడించి వచ్చుచున్న కుమారుని చూసి బాధతో ఆసనము నుండి వెంటనే లేచి పడెను. మహారాజు రాముని చూసి వేగముగా ఎదురు వెళ్ళబోయి రాముని చేరకయే క్రింద మూర్ఛతో పడిపోయాను. రామలక్ష్మణులు ఇరువురును దగ్గరకు వెళ్ళిరి.
రాజభవనమందు వేలాది స్త్రీల యొక్క ధ్వని ఏర్పడెను. రామలక్ష్మణులు చేతులతో అతనిని కౌగలించుకుని సీతతో సహా దుఃఖించుచు మంచం మీద పరుండబెట్టిరి. తరువాత స్మృతి వచ్చిన మహారాజు శోకసముద్రమును మునిగి ఉండగా, నేను సెలవు తీసుకొనుచున్నాను, మాకందరకు నీవు ప్రభువువు కదా, దండకారణ్యమునకు బయలుదేరిన నన్ను క్షేమముగా చూడుము. లక్ష్మణుని సీతను కూడా అనుమతింపుము. దుఃఖమును విడిసి మాకందరకు అనుజ్ఞ ఇమ్ము అని రాముడు ప్రార్థించెను. వనవాసమునకు సిద్ధమైన రాముని చూసి దశరథుడు, రాఘవా, నేను కైకేయికి వరదానము చేయుట వలన మోహములో పడి ఉంటిని. నన్ను అణిసివేసి నీవే అయోధ్యకు రాజువగుము అని పలికెను. అంతట రాముడు చేతులు జోడించి, వెయ్యి సంవత్సరముల వరకును నీవే భూమికి ప్రభువు. నేను అరణ్యమందు నివసించెదను. నాకు రాజ్యకాంక్ష లేదు. నా పదునాలుగు సంవత్సరములు అడవి అందుండి ప్రతిజ్ఞ పూర్తి అయినప్పుడు మరలా నీ పాదములకు నమస్కరించెదను. రాజు దుఃఖించుచు కైకేయి ప్రేరేపింపగా, వెళ్ళు, నీకు శుభమొగ్గాక, తిరిగి వచ్చుటకై నిర్భయముగా వెళ్ళుము. నా బుద్ధి నిన్ను మరలించకపోవచ్చున్నది. కుమారా, నేటి రాత్రికి మాత్రం ఇక్కడనే ఉండు. ఒక్కరోజైనను నిన్ను చూసి సంతసించేదను. మీ అమ్మ కొరకు నా కొరకు ఈ రాత్రి ఇక్కడనే ఉండుము. అన్ని కోరికలతో తృప్తి పొంది రేపటి ఉదయము ఉదయము వెళ్ళవచ్చును. పుత్రా, సేసఖ్యముగాని పనిచేయుచున్నావు. నా ప్రీతి కొరకు నీవు వనమునకు వెళ్ళుచున్నావు. రాఘవా, నాకిది ఇష్టము కాదు. నాకు సంభవించిన మోసమును నీవు దాటగోరుచున్నావు. నాకు పెద్ద కుమారుడవై నన్ను సత్యదోషమంటకుండా చేయుచున్నావు అని దశరథుడు పలుకగా రాముడు ఇట్లనెను. నేను అరణ్యమునకు వెళ్ళుటనే కోరుచున్నాను. ధనధాన్య సమృద్ధమైన ఈ భూమినంతను భరతునికి ఇమ్ము. మహారాజా, నీవు సత్యవంతుడవగుము. నేను రాజ్యమును కోరుటలేదు. నీవు దుఃఖపడకుము. సముద్రము క్షోభ చెందదు. నేను రాజ్యమును గాని సుఖమును గాని భూమిని గాని స్వర్గమును కూడా కోరుటలేదు. నీవు సత్యము తప్పని వాడవు కావాలి. అనృతవాదివి కాకూడదు. నీ సత్యముపై పుణ్యముపైన ఒట్టివేసి చెప్పుచున్నాను. తండ్రి, ఒక్క క్షణము కూడా నేనిచ్చట నుండుటకు సమర్థుడను కాను.
శోకమును ది దిగమృంగుము. కైకేయి నన్ను అడవికి వెళ్ళమన్నది. నేను వెళ్తున్నానన్నాను. ఆ సత్యమును పరిపాలించుచున్నాను. దేవా, మా కొరకు బెంగ పెట్టుకొనకుము. వనములో హాయిగా ఉంటాము. తండ్రి, దేవతలకు కూడా దైవము తండ్రి కనుకనే తండ్రి మాట నెరవేర్చుచున్నాను. పదునాలుగు సంవత్సరముల పిమ్మట నన్ను మరలా చూడగలవు. ఈ సంతాపము విడిచిపెట్టుము. ఈ కన్నీరుతో ఉన్న జనమును నీవు ఓదార్చవలెను అని అంతటా రాజకుమారుని కౌగిలించుకుని స్మృతి తప్పి నేలపై పడి శ్రేష్టలు లేని వాడయ్యెను. కైకేయి తప్ప రాణులందరూ గుమిగూడి దుఃఖించిరి. సుమంత్రుడు కూడా దుఃఖించుచు మూర్ఛ పొందెను. అచట అంతటను హాహాకారములు చెలరేగెను. కైకేయికి సుమంత్రుని బోధ. సుమంత్రుడు మిక్కిలి కోపంతో దశరథుని మనస్సు గ్రహించి అతి కఠినముగా కైకేయితో ఇట్లనెను: దేవి, సబ సమస్త ప్రపంచమునకు ప్రభువైన భర్తను విడిచిపెట్టి నీకు లోకములో చేయరాని పనిలేదు. నీవు నీవు భర్తను సంపిన దానవు, కులమును నాశనము చేసిన దానవు. వరములిచ్చిన భర్త అయిన దశరథుని అవమానింపకుము. నీ కుమారుడు రాజై భూమిని పరిపాలించుగాక. మేము రాముడున్న చోటుకు పోవుదము. నీ తల్లి వంటి దానివే నీవునని నిందించెను. భర్త కోరికను తీర్చుట కోటి పుత్రులు కలిగి ఉండుట కంటేను గొప్ప. నీ దేశమందు ఏ ఒక్క బ్రాహ్మణుడును ఉండనిష్టపడడు. అటువంటి అమర్యాదకరమైన పనిని నీవీనాడు చేస్తున్నావు. రాముడిని అనుసరించి అనుసరించిన మార్గమున మేమందరం ప్రయాణం చేస్తాము. రాముడు వెళ్ళిన చోటకే మేము కూడా వెళ్ళెదము. దేవి, బంధువులు, సత్పురుషులు, బ్రాహ్మణులు విడిచిపెట్టగా రాజ్యము చేసి చేజిక్కినంత మాత్రాన నీకేమీ సంతోషము కలుగుతుంది? అందరూ ద్వేషించునట్టి చేయరాని పనిని నీవు చేయగోరుచున్నావు. నీ ప్రవర్తన చూడగా ఆశ్చర్యము కలుగుచున్నది. భూమి నిన్ను విడిచి పారిపోవాలి. గొప్ప బ్రహ్మర్షులు సృష్టించినట్టియు భయంకరములై మండుచున్న బ్రహ్మదండములు రాముని దూరముగా పంపుచున్న నిన్ను తగులబెట్టుటలేదు. తియ్యమామిడి చెట్టు గొడ్డలితో నరికి వేప చెట్టును పాలతో తడిపినా ఎంత సేవ చేసినా దానికి తీపిదనము రాదు. వేప చెట్టు నుండి తేనె కారదని లోకము చెప్పినట్లు నీ తల్లి నడువడియే నీకు ప్రాప్తించినది.
నీ తెల్ నీ తల్లి చెడు పట్టుదలను పూర్వము విని విని ఉన్నాము. పూర్వము వరములిచ్చు ఒక మహానుభావుడు నీ తండ్రికి అన్ని ప్రాణుల యొక్క వాక్కును తెలుసుకొనగలుగునట్లు వరమిచ్చాడు. అందుచే పశుపక్షాదుల యొక్క మాటలను కూడా ఆ రాజు తెలుసుకొనగలిగి ఉండేవాడు. అతడు పడుకుని ఉండి ఒక కూతను విని మిక్కిలి నవ్వ మొదలుపెట్టాడు. అంతట నీ తల్లి కోపించినదై మృత్యుపాశము కోరుతూ, మహారాజా, నీవు బుద్ధిమంతుడవు, నీ నవ్వుకు కారణమును చెప్పుమని కోరింది. అప్పుడు రాజు, నా నవ్వుకు కారణమును చెప్పినట్లయితే వెంటనే నాకు మరణము సంభవించునని పలికాడు. అప్పుడు నీ తల్లి కైకేయి రాజుతో, నీవు సచ్చినా బ్రతికినా నాకు చెప్పి తీరాలి అని నిర్బంధించింది. ప్రియురాలు అట్లు మాట్లాడగానే ఆ మహారాజు తనకు వరమిచ్చిన కేక యన మహాత్మునికి ఈ విషయము చెప్పాడు. అప్పుడు వరమిచ్చిన సాధువు, మహారాజా, ఆమె సచ్చినా సరే నీవు చెప్పవద్దని పలికాడు. అప్పుడు ప్రసన్నమైన మనస్సు గల సాధువు యొక్క మాట విని నీ తల్లిని విడిచిపెట్టి కుబేరుని వలె విహరించాడు. అట్లే పాపదృష్టి గల నీవును దుర్జనుల మార్గమును అనుసరించి అజ్ఞానముసే చెడుపట్టుదలతో రాజును బాధిస్తున్నావు. కుమారులు తండ్రి వంటి వారు కాగలరు, కుమార్తెలు తల్లి వంటి వారు కాగలరు అనే లోకోక్తి సత్యమని తోచుచున్నది. కనుక నీవిట్లు కాక రాజు చెప్పిన మాటను వినుము. భర్త యొక్క కోరికను అనుసరించి ఈ జనసమూహమును కాపాడుము. పాపాత్ములచే ప్రోత్సహింపబడి దేవేంద్రుని వంటి భర్తను అధర్మము చేయమని నిర్బంధించకు. మహాత్ముడైన రాజు తన ప్రతిజ్ఞను అసత్యము చేయజాలడు. అందరి ఎదుట రాముని పట్టాభిషిక్తుని చేస్తానని మాట ఇచ్చి ఉన్నాడు. దేవి, జ్యేష్ఠపుత్రుడు కర్మనిష్ట గలవాడు, తన ధర్మమును రక్షించుకొనువాడు, ప్రజలనందరినీ రక్షించువాడు. బలవంతుడగు శ్రీరాముడు పట్టాభిషిక్తుడగుగాక. రాముడు తండ్రిని విడిచి అరణ్యమునకు వెళ్ళినచో గొప్ప లోకములో గొప్ప నిందని నీ నెత్తిపై పడును. రాముడు తన రాజ్యమును తాను పొందుగాక. నీవు సంతాపము లేనిదానివై ఉండుము. శ్రేష్టమైన ఈ పట్టణమున రాముడు తప్ప మరి ఒకడు రాజుగా ఉండుట తగదు. రాముడు యువరాజైనసో దహ దశరథ మహారాజు అడవికి వెళ్ళగలడు. పూర్వులందరూ అట్లే చేసిరి కదా. ఇట్లు మంచి మాటలతో తీవ్రములైన మాటలతోడను చేతులు జోడించి సుమంత్రుడు కైకేయిని క్షోభపెట్టెను. కైకేయిలో ఎట్టి మార్పును కనపడలేదు.
దశరథుడు రామునికి సైన్యమిచ్చుట. దశరథుడు ప్రతిజ్ఞచే పీడింపబడి నిట్టూర్పు విడిసి ఇట్లు పలికెను. సూత, రత్నములతో సహా నాలుగు విధములైన సైన్యము రాముని వెంట వెంటనే వెళ్ళినట్లు ఆజ్ఞాపింపుము. గొప్ప ధనముగల వైశ్యులు సైన్యములు ఆయుధములు బండ్లు పంపుము. ధాన్యాకోస ధనకోశములను రాముని వెంట పంపుము. ఋషులతో కలిసి రాముడు అరణ్యమును సుఖముగా నివసింపగలడు. భరతుడు అయోధ్యను పాలించగలడు అని అనెను. అది విని కైకేయి భయపడినది. నోరెండిపోయింది. కంఠస్వరము కూడా అడ్డగింపబడెను. అప్పుడు రాజుతో ఇట్లనెను: ధనము లేకుండా శూన్యమైన రాజ్యము భరతునకు అక్కరలేదు. నీ వంశమందే సగర చక్రవర్తి తన పెద్ద కుమారుడైన అసమంజుని వెళ్ళగొట్టాడు. అట్లే రాముడు కూడా నీచే వెళ్ళగొట్టబడవలెను అని పలుకగా దశరథ మహారాజు ఛీ అని నిందించాడు. అచటి జనులందరూ ఆమె మాటలకు సిగ్గుపడ్డారు. ఈ విషయము కైకేయి గుర్తించలేదు. అంతటా సిద్ధార్థుడను వృద్ధమంత్రి పరిశుద్ధుడు దశరథ మహారాజునకు ఇష్టుడైనవాడు కైకేయితో ఇట్లు పలికాడు. అసమంజుడు వీధిలో ఆడుకొనుచున్న పిల్లలను పట్టుకుని సరయూ నది నీటిలో విసిరివేసుచు సంతోషించుచుండేవాడు. అతనిని చూసి పట్టణములోని ప్రజలందరూ కోపించి రాజుతో, మహారాజా, అసమంజుని ఒక్కనిని అట్టిపెట్టుకుని మమ్ములను అందరినూ విడిచిపెట్టుము, లేదా అసమంజుని వెళ్ళగొట్టి మాకు సుఖము కలిగించుమని పలికారు. మహారాజు, మీకు భయమెందులకు కలిగినది అని ప్రశ్నించాడు. ఇట్లు రాజు అడుగగా ప్రజలు వీధిలో ఆడుకొనుచున్న మా బాలురను భయపడుచున్న వారిని పట్టుకుని నీ కొడుకు సరయూ నది నీటిలో విసిరివచ్చుచు మిక్కిలి ఆనందించుచున్నాడు అని చెప్పగా రాజు వారి మాటలు విని ప్రజలకు మేలు చేయు తలంపుతో కీడోనరించుచున్న తన కుమారుని వెడలగొట్టాడు. భార్యతో పరివారముతో సహా శీఘ్రముగా రథమునెక్కించి తన కుమారుని రాజు బ్రతికి ఉన్నంత వరకును దూరముగా వెళ్ళగొట్టండి అని ఆజ్ఞాపించాడు. పాపకర్ముడైన అసమంజుడు కొండలను దుర్గమ ప్రదేశములను చూచుచూ నలుదిక్కులను తిరిగాడు. మిక్కిలి ధార్మికుడైన చక్రవర్తి ఈ కారణముగా కుమారుని రాజ్యము నుంచి వెడలగొట్టాడు. మరి రాముడు ఏ పాపం చేశాడని అతనిని వెళ్ళగొట్టాలి? రామునిలో ఒకటైనను అవగుణము కనపడదు. చంద్రునికి కళంకమున్నది కాని రామచంద్రునకు దోషం ఒక్కటియూ లేదు. దేవి, నీకేమైనా అతనిలో దోషము కనపడినతో చెప్పు. దానిని బట్టి అతనికి రాజ్యబహిష్కారము విధింపవచ్చు.
దోషమేమియూ లేనట్టియు సన్మార్గము విడువనట్టియు శ్రీరాముని ధర్మవిరుద్ధముగా బహిష్కరించుట దేవేంద్రుని శోభను కూడా నాశనము చేయును. కనుక మహారాణి, రాముని సంపదను నీవు నాశనము చేయవద్దు. ఓ శుభముఖి, నీకు లోకనింద రాకుండా చూసుకొనవలెను కదా అని దశరథ మహారాజు మంత్రియగు సిద్ధార్థుని మాటలు విని హీనమైన కంఠస్వరము కలవాడై దుఃఖముతో కైకేయిని గూర్చి, ఈ మాటలు నీకిష్టమగుట లేదు కదా, నీకు నీ మేలు నా మేలు కూడా తెలియట లేదు, చెడు మార్గమును అవలంబించి సన్మార్గమునకు దూరమగుచున్నావు అని. అప్పుడు రాజు, పాపాత్మురాలా, నేను రాజ్యమును సుఖమును ధనమును విడిసి రామును వెంట వెళ్ళెదను. నీవు రాజైన భరతునితో సుఖముగా చిరకాలము రాజ్యమునను అనుభవింపుము అనెను. వల్కల దారుణము. అప్పుడు రాముడిట్లు పలికెను, రాజా, అరణ్యములో కందమూలములతో జీవించుచు భోగములు వీడిన నాకు కూడా వచ్చువారెందుకు అని పలుగు పారా తెమ్మనెను. అంతటా కైకేయి నారవస్త్రములను తెచ్చి రాముని కట్టుకొనమనెను. రాముడు కైకేయి నుండి నార నారచీరలను తీసుకుని సూక్ష్మవస్త్రములను వదిలి ముని వస్త్రములను ధరించెను. సీతకు నారచీర ఎట్లు ధరింపవలెనో తెలియక వనమందు వనమందుండు వారెట్లు ధరింతురు అని ప్రశ్నించెను. అంతట రాముడు త్వరగా వచ్చి పట్టుచీరపై నారవస్త్రమును కట్టెను. సీతకు చీర కట్టుచున్న రాముని చూసి అంతఃపురంలో తిరుగు స్త్రీలు కన్నీరు కార్చిరి. మరియు ఇట్లనిరి, సీతకు వనవాసం ఆజ్ఞాపించలేదు కదా, కనుక ఆమెకి దర్శనము సఫలమగుగాక. లక్ష్మణుని సహాయంతో నీవు వనవాసమునకు వెళ్ళుము అని అనెను. రాముడు వారి మాటలను వినుచునే నారచీరను కట్టెను. సీత నారచీర ధరింపగా రాజుకు గురువైన వశిష్ఠుడు, ఓసి దుర్బుద్ధి కైకేయి, రాజును మోసగించి హద్దుమీరుచున్నావు. సీతాదేవి అడవికి వెళ్ళనవసరం లేదు. రాముని సింహాసనమున సీత కూర్చొనును. అందరికీ భార్య ఆత్మయే కదా. రాముని ఆత్మయే కనుక రాజ్యమును పరిపాలించగలదు. ఒకవేళ సీత రామునితో వనమునకు వెళ్ళినచో మేము రాముని వెంట వెళ్ళెదము. పట్టణము కూడా రామునితో వెళ్ళును. భరతుడు, శత్రుఘ్నుడు నారవస్త్రములు ధరించి అన్నను అనుసరించి వనమందు ఉందురు. నీ ఒక్కతివే శూన్యమైన భూమిని పరిపాలించుము. రాముడు రాజుగా లేనిది రాష్ట్రము కాదు. కనుక దేవి, కోడలికి మంచి ఆభరణములనిచ్చి నారవస్త్రమును తొలగింపుము. రాముని కొక్కనికే ఈ వరణ్యవాసము కోరితివి.
కనుక సీత నిత్యము ఆభరణములు అలంకరించుకుని అడవిలో రామునితో నివసించును. వాహనములు సేవకులు ఆమెతో వెళ్ళగలవు. మంచి వస్త్రములతో అరణ్యమునకు సీత వెళ్ళగలదు అని వశిష్ఠుడు పలికెను. బ్రాహ్మణ శ్రేష్ఠుడగు వశిష్ఠుడట్లు పలుకుచుండగా సీత తన అభిప్రాయమును మార్చుకొనలేదు. తన ప్రియునకు ప్రతీకారము చేసినట్లగునని భావించెను. సీత నారసీర ధరింపతగదనుట. సీత నారవస్త్రము ధరింపగా జనులు దశరథుని నిందించిరి. దానితో దుఃఖించుచున్న రాజు జీవితమందు ధర్మమందు కీర్తినందును శ్రద్ధను విడిచిపెట్టెను. మరియు నిట్టూర్పు విడుచుచు భార్యతో ఇట్లనెను: కైకేయి, సుకుమారి అయిన సీత నారసీరతో వెళ్ళతగదు. ఈమె వనమునకు వెళ్ళరాదని మా గురువు సత్యము చెప్పెను. ఈ నారసీర ధరింపవలనని నేను ప్రతిజ్ఞ చెయ్యలేదు. సమస్త భూషణములతో ఈమె సుఖముగా వెళ్ళవచ్చును. పాపాత్మురాల, సీత నీకేమి అపకారము చేసినది అని పలుకగా రాముడు వనమునకు బయలుదేరి తల వంచి కూర్చున్న తండ్రితో ఇట్లనెను: ఓ ధర్మాత్మ, యశస్శాలిని, వృద్ధురాలు, ఉత్తమశీలయగు మా తల్లి కౌసల్యను నిన్ను నిందించదు. నేను లేకపోవుటచే దుఃఖ సముద్రమునున్న ఆమెను ఆదరణ ఆదరముతో చూడుము. నన్ను గూర్చి చింతించుచు నిన్ను చూసి జీవింపగలదు. నా అరణ్యవాసముచే దుఃఖించుచు ఆమె జీవితమును సాలింపకుండునట్లు చూడ ప్రార్థన అనెను. దశరథ విలాపము, సుమంత్రుడు రథము తెచ్చుట. రాముడు పలికిన మాటలు విని మునివేషముతోనున్న రాముని చూసి రాజు స్మృతి తప్పి రాముని చూడలేదు, చూసి మాట్లాడలేదు. పూర్వము చాలా ప్రాణులను పిల్లలకు దూరము చేసి యుందును కనుక నాకిట్టి దుఃఖము ప్రాప్తించినది. కైకేయి బాధపెట్టుచున్నను నాకు మృత్యువు వచ్చుటలేదు అని పలుకుచు ఒక్కమారు రామా అని ఇక మాట్లాడలేకపోయాను. క్షణకాలము తరువాత కన్నీరు కార్చుచు సుమంత్రుని గుర్రములు పూల్చిన రథమును తీసుకుని రమ్మనెను. గ్రామము చివరి వరకు పంపించుము. రాజు మాటను విని సుమంత్రుడు గుర్రములతో అలంకరింపబడిన రథమును తెచ్చెను. కోశాగారాధికారిని పిలిచి సీతకు కావలసిన వస్త్రములను మంచి భూషణములను సంవత్సరములు లెక్కననుసరించి త్వరగా తీసుకుని రమ్ము అనెను. అతడు వెంటనే వెళ్ళి అన్నిటినీ తెచ్చి సీతకిచ్చెను. సీత ఆ భూష ఆ ఆభూషణములను అలంకరించుకొనెను. ఆమె కౌసల్య చేతులతో కౌగులించుకుని ఇట్లు పలికెను: స్త్రీలు అనర్థములోనున్న భర్తను అనుమతించరు. అడవికి వెళ్ళుచున్న ప్రియుని అవమానింపకుము. ధనికుడైనా నిర్ధనుడైనను భర్త దైవ సమానుడు అని సీత ఆ మాటలు విని చేతులు జోడించి అత్తగారికి ఎదురుగా నిలిచి, మీరు చెప్పినట్లే సమస్తమును చేయగలను. భర్త ఎడల ఎట్లు ఉండవలెనో నాకు తెలుసు, విని ఇంటిని కూడా. చంద్రుని కాంతి విడువనట్లు ధర్మమును విడిచి ఉండను. తీగలు లేని వీణ మ్రోగదు, రథము చక్రము లేకుండానూ ఉండదు. భర్త లేని స్త్రీ వంద మంది సంతానమున్నను సుఖముగా ఉండజాలదు. తండ్రి కొలది మాత్రమే ఇచ్చును, సోదరుడు మితముగానే ఇచ్చును, కుమారుడు కూడా మితముగానే ఇచ్చును. అమితముగా ఇచ్చు భర్తని యవతి పూజింపదు. పూజ్యురాలా, ధర్మములను వినియుంటిని, స్త్రీకి భర్తయే దైవము అని పలుకగా కౌసల్య శుద్ధసత్వ స్వరూపురాలగుటచే దుఃఖాశ్రువులను ఆనందాశ్రువులను విడిసెను. పరమధర్మాత్ముడైన రాముడు తల్లితో ఇట్లనెను: అమ్మా, తండ్రిని జాగ్రత్తగా చూచుచుండుము. వనవాసము త్వరగానే పూర్తి కాగలదు. నిద్రించి లేసినప్పటికీ పదునాలుగు సంవత్సరములు గడిచిపోవును. స్నేహితులతో కూడిన నన్ను మరల చూడగలవు. అందరి వద్ద సెలవు తీసుకొనుచున్నానని అప్పుడు మధురములైన వాద్యధ్వనులతో ఉండు అంతఃపుర రాణుల యొక్క ఏడ్పు ధ్వనులతో నిండిపోయెను. మళ్ళీ అయోధ్యాకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.